ఓ సుమంత, ఇప్పుడు నా యొక్క సహోదరుడైన బ్రహ్మదేవుడు ఇంకా రాకడ కొరకై నేను ఎదురు చూస్తున్నాను.
అంతేనా స్వామి?
అవును.
సరే.
సరే సమయం కూడా ప్రమాదం వచ్చాడు.
జై కంఠమేశ్వర అమ్మవారికి, మాతా సురభాంబకు, బ్రహ్మ దేవుడరా.
జై జై
నేను సృష్టికర్తనురా. బ్రహ్మదేవుడరా, నేను సృష్టికర్తనురా. బ్రహ్మదేవుడా నేను బాబు పరాకుండా, దేవుడా నేను బాబు పరాకుండా, మందంతట కల్పన చేసేది కొందలలో నేను నిన్ను వేడుకతో కుండాల నేత్రుడా శివుని తోలుడా, అండ జగత వచ్చి ఆనంద పుత్రుడా.
వామ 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 మా మంత్రి గారు.
రాజేంద్ర,
ఓ స్వామి,
చెప్పు స్వామి, చెప్పాలి.
ధరణి పురముల వెలసిన, పురముల వెలసిన, పూరి కావీర దర్శరా.
దేవుడరా తారక నేను శుద్ధి కంటనురా.
నేను శుద్ధీకరణరా. జై
ఏ మంత్రివర్య, ఇంకా చెప్పమంటున్నావా?
ఓ రాజేంద్ర, ఇంకా మొత్తం చెప్తారా స్వామి? నీ నామాంకితమైందో, నువ్వు ఎక్కడ పోతున్నావో,
పోతున్నావా?
నీ యొక్క నామాంకితం చెప్పు. నీ యొక్క వివాహం అయిందా, నువ్వు ఎక్కడ పోతున్నావు కొద్దిగా నాకు చెప్పాలి రాజేంద్ర.
ఓ మంత్రివర్య, చెప్పమంటున్నావా?
అవును,
వినరోరి ద్వారకా వినపింతును నీకు కనరోరి నా చరితమంతా.
ఇంకా
సత్యలోకము మాది సర్వ సరస్వతి అగుయు సరస్వతి అగుయు మారదుండు కొడుకు ఓరి వినరా.
జై బోలో కంఠమహేశ్వర స్వామికి జై.
సత్యలోకమా స్వామి?
అవును, నేను సత్యలోకం కైలాసపురం వెళ్ళిపోతున్నాను.
అంతేనా?
శంకరుడు అక్కడ సభ చేస్తున్నాడు కదా, అక్కడ వెళ్ళిపోతున్నా కైలాసపురం.
ఓకే, పోదామా? నేను రావాలా నువ్వు ఒక్కనివేనా?
వారికి
జై
స్వామి చిత్తం
మీ అనుచరుడు మాత్రము ఆ పూర్ణ శంకరుడు అంతేనా? నీవు మాత్రము ఈ సత్యలోకం నుండి ఈ సరస్వతి దగ్గర వెళ్ళిపోతున్నావయ్యా, అక్కడ కైలాసం వెళ్ళిపోతున్నావు అంటే మీ అనుచరుడు
నేను కైలాసం వెళ్ళిపోతున్నాను, కైలాసం వెళ్ళిపోతున్నాను. అవును, మా అన్నయ్య శంకరుడు అక్కడ సభ చేస్తున్నానండి.
తప్పు చేస్తున్నాడు కదా.
పోదాంబా స్వామి. స్వామి
జై
నేను రథమెక్కి వెళ్ళిపోతున్నాను లంక దగ్గరికి, మా అన్నయ్య దగ్గరికి పోతున్నాను నేను.
స్వామి పోదాం పోదాం.
జై.
రథమి నడిపించేదా నేను ఎక్కి పోయేదానా జగంతము నడిపించేదా నేను. ముందుకు
.
స్వామి, నువ్వు ఆ రథమెక్కి ఎక్కడ వెళ్తున్నావు?
నేను కైలాసపురం వెళ్ళిపోతున్నాను.
నీవు మాత్రమా ఆ రథమెక్కి కైలాసపట్నం వస్తున్నావు.
రాజేంద్ర,
అయితే నీ పట్నంకి వెళ్ళి కైలాసపట్నం వెళ్తున్నావు. వెళ్తున్నాగానే పోతుంటే చెమటలు వచ్చాయా నీకు?
అవు చెమటలు రాగా మా శంకర దగ్గర వెళ్ళిపోతున్నాను.
అరే బాబు తెలియజేయగానే ఏం చేస్తున్నాడు?
రెండు చెమటాలు కొట్టంగా నేను మా శంకర్ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతున్నాను కైలాస.
ఆ రథము నడిపిస్తుంటే నీకు మాత్రం మేనలా చెమట పుట్టాలి.
నేను రెండు చెమటాలు కొట్టినాయి.
ఆ చెమట తీసుకొని
మా శంకర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అన్నయ్య దగ్గరికి.
ఆ తీసుకొని పోతున్నావా? సరే, అది అది ఎక్కడ కూడా ప్రమాదం ఉందా అక్కడ? సరే, మీ అనేదానికి కైలాసపురం రాయ్
ఓ అన్నయ్య, వందనము నీది ప్రద వందనము నీది ప్రద.
జై స్వామి వారికి. మీరు దయచేసి ఎవరు నేను చెప్పిన పాటలు పాడండి, అర్థమైందా? ఈ నోటి వాడుతున్నా, ఆయన నోటి వాడుతున్నా, ఆయన వాడుతున్నా, అర్థమైందా? ఈ నోటి చెప్తా.
జై బలో కంఠమహేశ్వర స్వాముల వారికి.
అన్నయ్య
ఓ అన్నయ్య, నీ పదివేలు సెలవు నమస్కారం.
చల్లగా వర్ధిల్లు ఓ సోదరా. ఓ సోదరా బ్రహ్మదేవ, అనుదాతడ వేదానితో మరి ఏమిటి కలిగేను హందాతడ వేదానితో మరి ఏమిటి కలిగేను హందాతడ వేదానితో మనము సంశయము మరి ఏమిటి కలిగేను మనము సంశయము మరి ఏమిటి కలిగేను మనము సంశయము.
ఓ అన్నయ్య,
జై కంఠమేశ్వర స్వామి మీరు తగతగలంటూ జయకోట తగతగలంటూ వరండి.
ఓ సోదరా బ్రహ్మదేవ, నీ యొక్క మనసుకు ఏమి కలిగను, నీకు ఏమి సమస్యలు కలిగను, నీకు ఏమి సందేహము, నీ ఏ సందేహం లేకుండా నాతో తెలుపుము.
సృష్టి పరిపాలనను నిష్ఠూరము చేయుటను సృష్టి పరిపాలనను నిష్ఠూరము చేయుటను సృష్టి పరిపాలనను
ఓ సోదరా, ఏమన్నావు?
ఓ అన్నయ్య, నీకు రథం ఆలస్యం ఎందుకు? ఇంకా కానీ రథం నడిపేవాడు.
అడుగోల ఇచ్చి సభ ఆనందముతో అడుగోల ఇచ్చి సభ ఆనందముతో పడుబాల శూరులు పడుగాలిని వచ్చి పడుబాల శూరులు పడుగాలిని వచ్చి పడుబాల శూరులు. ఓ సోదరా బ్రహ్మదేవ, ఈ యొక్క పటుబాల శూరులు వీరు ధీరులు ఎంతో మంది ఉన్నారు చూడుము.
ఓ అన్నయ్య, ఇంతమంది మనం సభాగం అన్నయ్య. దేశ వీరులాట వాసన వాసులట దేశాన వాసులట వాసన వాసులను ఈసులను రమ్మని చిత్తులను చిత్తులను ఈసులను ఇంకెందరో
సోదరా, అటునా
ఇంతమంది వచ్చినా కానీ మన సభ మాత్రం ఆపే ముచ్చటలేదు.
అటునా
అవు
అంతే అంతే స్వామి, ఆపేది లేదు.
ఓ అనుజ, ఈ జనాలు ఎంతమంది వచ్చినా మన సభ సభ ఆపే ముచ్చటలేదు.
ధరణి సవార ప్రభులో ధరణి సవార ప్రభులో పురములో నెలకొన్న ధరణి జాతవార
పురములో నెలకొన్న ధరణి దాసవార
నిరతాముగా ఇంటి సభ నిశ్చయముగా నిరతాముగా ఇంటి సభ.
పురములో
ఓ సోదరా బ్రహ్మదేవ, ఈ యొక్క సభ ఆనందముగా నడుస్తుంది చూడు.
కానీ అబ్బా మంచిగా నడపాలి స్వామి. అన్నయ్య, నేను మాత్రము కైలాసపురం వెళ్ళిపోతున్నాను.
సరే, నీవు ఆ యొక్క కైలాసం నందు పోయి ఉండుము, నేను ఇక్కడ కూర్చునేదాన్ని.
పోదామా మనం కైలాసపురం మనం పోదామా?
అంటే నీకు మాత్రము మేనల చెమట ఉంటాయి. ఆ చెమటలు మాత్రము మీ అన్నయ్య గోపులు పునరుద్ధరిస్తూ ఆ రథం నడిపిస్తే అలా పోతున్నాడు.
చెమటలు మాత్రము ఇక్కడ పైకి ఇసేసినాం కదా,
అదే ఆయన మీ అన్నయ్య చూసుకుంటాయా, శంకర చూసుకుంటాడు.
అంతా అన్నయ్య చూసుకుంటాడు.
జయ కన్నమయ్య వారికి.
ఆహా, ఈ యొక్క ఇంటి బండాలందు ఈ యొక్క భూమనామందు అఘోరమైన శబ్దం వస్తున్నది. ఆ యొక్క సోదరుని నేను చెప్తాయు అఘోరమైన శబ్దం వినొస్తున్నది. దానిని ఆ యొక్క చెమటను పార్వతి కొరలో పార్వతి కొనాలంగా పార్వతి రేగులో స్నానం చేసే స్థలంలో ఆ యొక్క పడేటట్టుగా చూశారు కావాలి.
మరి ఎట్లా పడితే చూస్తావయ్యా నువ్వు?
ఆ యొక్క మా సోదరుడైన మా దేవుని పిలిపిస్తాను.
అయితే నీవు మాత్రం ఆ చెమట మాత్రం ఎక్కడ పడ్డా ప్రమాదకరం కాబట్టి మన ఆ చెమటలు మాత్రము ఎక్కడ పడకుండా. అరే బాబు, అరే ఎన్ని పెట్టుకున్నాయన మీరు
ఎక్కడ పడ్డా మాత్రము ప్రమాదం అవుతుందని చెప్పి.
ఎక్కడ పడ్డా ప్రమాదం అయితే అని చెప్పి ఆ చెమట మాత్రము నీవు మాత్రం నీ బలంతో వాయుదేవం రప్పించి ఆ రెక్కలతో పార్వతి గుండంలో వేస్తావా?
అవును, కంపల్సరిగా.
అట్లా ఏపిస్తావు కదా? సరే. జై కన్నమయ్య.